Welcome to TV news. Tirumala శ్రీవారి భక్తులకు టీటీడీ తీపి కబురు చెప్పేందుకు సిద్ధమైంది. ఇకపై శ్రీవారి భక్తులకు అడిగినన్ని లడ్డూలు ఇచ్చేందుకు టీటీడీ కసరత్తు చేస్తోంది. అదనంగా లడ్డూల తయారీకి అవసరమైన పోర్టు సిబ్బంది నియామకానికి సిద్ధమవుతోంది. టీటీడీ ప్రస్తుతం రోజుకు 3.5 లక్షల చిన్న లడ్డూలతో పాటుగా 6,000 పెద్ద లడ్డూలు, 3,500 వడలు తయారు చేస్తోంది. లడ్డూ ప్రసాదాలను తిరుమలతో పాటుగా తిరుమలలోని స్థానిక ఆలయాలు, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, విశాఖపట్నం, అమరావతి, కడప, ఒంటిమిట్ట ఆలయంలో విక్రయిస్తున్నారు. తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న తర్వాత భక్తులకు ఒక చిన్న లడ్డూను ఉచితంగా ఇస్తారు. తిరుమలలో రోజుకు సుమారు 70,000 మంది శ్రీవారిని దర్శించుకుంటున్నారు. ఈ మేరకు ఉచిత లడ్డూలే 70,000 ఇవ్వాల్సి ఉంటుంది. వీటితో పాటుగా భక్తులు అదనంగా శ్రీవారి ప్రసాదాన్ని ఇచ్చేందుకు అదనంగా లడ్డూలను కొనుగోలు చేస్తుంటారు. ఇక వారాంతం, ప్రత్యేక పర్వదినాలు, బ్రహ్మోత్సవాల సమయంలో లడ్డూ ప్రసాదాలకు డిమాండ్ ఉంటుంది. ఈ అంశాలను పరిగణలోకి తీసుకున్న టీటీడీ అదనంగా మరో 50,000 చిన్న లడ్డూలు, 4,000 పెద్ద లడ్డూలు, 3,500 వడలు తయారు చేయాలని టీటీడీ నిర్ణయించింది. ఈ మేరకు ప్రస్తుతం ఉన్న సిబ్బందికి అదనంగా మరో 74 మంది శ్రీ వైష్ణవులతో పాటు మరో 10 మంది శ్రీ వైష్ణవులు కాని వారిని నియమించాలని భావిస్తున్నారు. Stay tuned to TV news.